మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో పలు ఇష్యూస్ రావడం జరిగింది. ఆ ఇష్యూస్ పైన క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. తప్పకుండా ఎట్టి పరిస్థితిలో గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ప్రజలకు సంబంధించిన హాస్పిటల్. దీంట్లో పూర్తి స్థాయిగా వైద్యం అందించే బాధ్యత ప్రభుత్వంది, డాక్టర్ది. ఏ రకంగా పని చేయడానికి ఏ ఒక్కరికి అధికారం లేదు. తప్పులు ఏమన్నా ఉంటే దానికి సకాలంలో దానికి క్లారిటీ పెట్టి ఆ సవరణ చేసి తప్పకుండా దీనికి ఏ విధంగా నడపాలో నడుపుతాము. ఇంతవరకు ఇది హెచ్డిఎస్ ఫామ్ చేయలేదు. నేను ఫామ్ చేసి రేపు ఎల్లుండిలోనే దీనిపైన చాలా రివ్యూస్ చేయాల్సిన అవసరం ఉంది, చేస్తాం. కాకపోతే ఒక పెద్ద కష్టం ఏమొచ్చిందంటే ఉన్న మెడికల్ సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా ఎవరైతే ప్రిన్సిపాల్ ఉన్నారో వీళ్ళంతా ఇన్ఛార్జ్ స్టేజ్లో ఉన్నారు. వీళ్ళు రెగ్యులర్ వాళ్ళు కాదు. వీళ్ళు ఇన్ఛార్జ్కి రెగ్యులర్ అయినా చేయాలా, లేదంటే వేరే వాళ్ళకన్నా వేయాలి. ఏదో ఒకటి చేసి పూర్తి స్థాయిగా వాళ్ళకి బాధ్యత కల్పించి, ఇన్ఛార్జ్ ఉన్నా కూడా బాధ్యత వాళ్ళదే, ఇక్కడ ఏమి అఫైర్స్ ఉన్నా వాళ్ళే చూడాలి. ఆ విధంగా తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, రేపు అవసరమైతే ఏదైతే ఇప్పుడు జరిగిందో దానిపైన ఎంక్వైరీ కూడా వేస్తాము. ఎక్కడ తప్పులు జరిగినాయి ఆ తప్పులు ఖచ్చితంగా సవరణ చేస్తామని తెలియజేస్తాం.